హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫార్టీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ స్టోరీ లింక్స్ని షేర్ చేయండి. మౌని తను చూసింది సుమిత్ని అడిగి తన అనుమానాలు అన్నీ క్లియర్ చేసుకుంటే కథ వేరేలా ఉండేది. కానీ అలా జరగలేదు. సుమిత్ తనని మోసం చేస్తున్నాడేమో అని తన మైండ్లో రిజిస్టర్ చేసుకుంటూ ఉంది మౌని. ఇక్కడ ఆఫీస్లో ఉన్న సుమిత్కి మౌని విషయంలో చాలా అసహనంగా ఉంది. ఇన్ని రోజులు బాగుండి ఇప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు దూరం పెడుతుంది, అసలు దాని ప్రాబ్లం ఏంటి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. అదే సమయంలో సుమిత్ క్యాబిన్ డోర్ నాక్ చేశారు. కమిన్ అన్నాడు సుమిత్ ఎవరో చూడకుండా. వచ్చింది సహనా నవ్వుతూ లోపలికి వస్తూ హాయ్ సుమిత్ అంది. సహనాని చూసిన సుమిత్ కోపంగా నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అన్నాడు సీరియస్గా. నేనెందుకు వచ్చాను అంటే నీకోసమే సుమిత్ అంది అతడి టేబుల్పై రెండు చేతులు పెట్టి సుమిత్ పైకి వంగి మాట్లాడుతూ. ఏ ఎవ్వడు దొరకడం లేదా నీకు బయట నన్ను నన్ను తగులుకున్నావు? ఎందరున్నా నువ్వు నాకు చాలా special Sumit, I want you Sumit అంది. బరి తెగించావు, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు కదా. నువ్వేమైనా అనుకో సుమిత్, బట్ నాకు కావాల్సింది నీకు చెప్తున్నాను అంతే అంది సహన. నువ్వు చెప్పడమైతే ఇక వెళ్ళొచ్చు. నాకు పనికొచ్చే పనులు చాలా ఉన్నాయి. నా టైంని ఇలా నీలాంటి పనికిరాని వాళ్ళ కోసం నేను యూజ్ చేసుకోను అన్నాడు సుమిత్. హా, ఒక్కసారి ట్రయల్ చేయొచ్చు కదా, నేను పనికి వస్తానో పనికిరానో తెలిసేది. హ? ఇప్పటికే ఎక్కువయ్యింది, తమరు దయచేయండి ఇంకా. బట్ నాకు వెళ్ళాలి అని లేదు సుమిత్. అయినా అసలు అమ్మాయి పిలవగానే వాళ్ళ మీద పడిపోయేవాడివి, ఇప్పుడు ఏంటి అమ్మాయిలంటే ఆమడ దూరంలో ఉంటున్నావు అంది సహన. అది నీకు అనవసరం కానీ వచ్చిన దారినే వెళ్ళు. ఇంకొక క్షణం నువ్వు ఇక్కడే ఉన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు చెప్తున్నా. అరే నన్నేమైనా చేసుకో అని నేను చెప్తున్నాను కదా సుమిత్ అంది సహన నవ్వుతూ. నిన్ను అంటూ సుమిత్ చైర్లో నుండి లేచి సహనా చేయి పట్టుకొని డోర్ దగ్గరికి లాక్కెళ్ళాడు. సుమిత్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే సహన అతడిని డోర్ ఓపెన్ చేయనివ్వకుండా అతడి చేయి పట్టుకొని అతడిని హత్తుకొని ఇంతలా అమ్మాయి నిన్ను కోరి వస్తే ఇలా దూరం పెట్టడం తప్పు సుమిత్ అంది సహన.
నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నేను ఛీ కొడుతున్నా ఇలా నా వెంట కుక్కలా పడడానికి సిగ్గులేదా అన్నాడు చాలా కోపంగా. అస్సలు లేదు సుమిత్ అంది సహన. సిగ్గు లేకపోతే నీ దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఇలా చీకొడుతున్న నా దగ్గరికి ఇంకోసారి రాకు. ఇంకోసారి నువ్వు నా ఆఫీస్లో కాలు పెడితే నీకు కాళ్ళు లేకుండా చేస్తాను అని డోర్ ఓపెన్ చేసి సహనని బయటకి నెట్టేసి మళ్ళీ డోర్ లాక్ చేసేశాడు సుమిత్. నువ్వెంత కాదు అన్నా నువ్వు నాకు కావాలి అనిపిస్తుంది అని అక్కడి నుండి ఆఫీస్ బయటకు వెళ్ళి కారులో కూర్చుంది సహన. అందులో ఉన్న విశాల్ సహనని చూసి ఏమంటున్నాడు వాడు అని అడిగాడు. అతడేమంటే మనకేంటి విశాల్, మనకి కావాల్సింది ఫొటోస్ అంతే కదా అంది సహన. అవును బేబీ, కానీ నీతో ఏం మాట్లాడా అని అడిగాను అంతే. ఏదో మాట్లాడాడులే, ఫొటోస్ బాగా వచ్చాయా చూడు అంది తన మొబైల్ అతడికి ఇచ్చి. విశాల్ ఆ ఫొటోస్ చూసి హా బాగా వచ్చాయి సహనా, వీటిని ఆ మౌనికి పంపితే వాడితో ఇక చచ్చినా కలిసి ఉండదు అని తన మనసులో అనుకుని నవ్వుకున్నాడు. సహనా కూడా విశాల్ని చూసి తన మనసులోనే నవ్వుకుంటూ నువ్వు క్యాజువల్గా చేయమని చెప్పినా నాకు నిజంగా వాడు కావాలి, వాడిని నేను దక్కించుకొని తీరాలి అని సహనా అనుకుంటుంది. ఎవరి ప్లాన్లో వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ ప్లాన్లు తిప్పికొట్టేవారు ఎవరో మరి. ఇక్కడ సుమిత్కి మార్నింగ్ మౌని విషయంలోనే చాలా అసహనంగా ఉన్నాడు అనుకుంటే ఈ సహనతో ఇంకో తలనొప్పి ఎక్కువయింది అతడికి. తను అలా అప్పుడప్పుడు రావడం, సుమిత్ ఇరిటేట్ చేయడం జరుగుతూ వచ్చింది. ఓ రోజు మౌని ఇంట్లో బెడ్ పైన కూర్చొని ఏటో చూస్తూ ఆలోచిస్తూ ఉంది దూర్ దీర్ఘంగా. సుమిత్ ఆఫీస్కి వెళ్ళిపోయాక అప్పుడే తన ఫోన్కి మెసేజ్ వచ్చినట్టు నోటిఫికేషన్ వచ్చింది. మౌని అదేంటా అని ఓపెన్ చేసేసరికి వాట్సాప్లో ఏదో అన్నోన్ నంబర్ నుండి ఫొటోస్ వచ్చినట్టు కనిపించాయి. ఆ ఫొటోస్ అన్నీ ఓపెన్ చేసి చూసింది మౌని. అందులో సుమిత్ ఇంకా సహనవి ఫొటోస్ ఉన్నాయి. సహన సుమిత్ మీద మీద పడిపోతూ ఆ ఫొటోస్ అన్నీ తీసింది, ఇద్దరు దగ్గర దగ్గరగా ఉన్నట్టు. ఆ ఫొటోస్ అన్నీ చూశాక మళ్ళీ అదే నెంబర్ నుండి కాల్ వచ్చింది మౌనికి. ఏంటి మౌని, చూసావా నీ మొగుడి రాసలీలలు అన్నాడు విశాల్ నవ్వుతూ. సైలెంట్గా ఉంది మౌని ఏం మాట్లాడకుండా.
ఇప్పుడేం చేస్తావు మౌని? అన్నాడు విశాల్. ఫొటోస్ చూసే తను షాక్ అవుతూ ఉంటే ఇప్పుడు ఈ విశాల్ పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ తనని బాధ పెట్టడంతో ఫోన్ కట్ చేసి పడేసింది మౌని. ఆ ఫొటోస్ అన్నీ అలాగే ఉంది చూస్తూ చాలాసేపటి వరకు. తనకి ఈ ఫొటోస్ ఇంకా ఆ రోజు లాస్యని హత్తుకున్న సీన్ రెండే రన్ అవుతూ ఉన్నాయి మైండ్లో. ఆ రోజు రాత్రి సుమిత్ ఇంటికి వచ్చే వరకు కూడా అలానే కూర్చుంది మౌని. సుమిత్ కరెక్ట్గా రాత్రి పన్నెండు గంటలకి ఇంటికి వచ్చాడు మౌని పడుకుని ఉంటుంది అని. కానీ మౌని ఇంకా పడుకోకుండా అలానే కూర్చొని ఉంటుంది. లైట్ కూడా వేసే ఉంటుంది. సుమిత్ మౌనిని చూసి కూడా పట్టించుకోకుండా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళబోయాడు. నేను ఒకసారి మీతో మాట్లాడొచ్చా రామ్ గారు అంది మౌని. ఎన్నో రోజులకు తన నోటి వెంట విన్న రామ్ గారు అన్న పిలుపుకి సుమిత్కి హ్యాపీగా అనిపించినా తను ఎందుకు పిలిచింది అని వెనక్కి తిరిగాడు. రోజు ఇంటికి ఇంత లేటుగా ఎందుకు వస్తున్నారు అని అడిగింది మౌని. ఏ నీకు తెలియదా అన్నాడు సుమిత్. నాకు తెలియకనే కదా నన్ను పిచ్చిదాన్ని చేసి మీరు ఆడిస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావే? నిజాలు మాట్లాడుతున్నాను. ఇంట్లో మీ భార్య ఒక్కతే ఉంది అని మీకు గుర్తుందా? పొద్దున ఎప్పుడో వెళ్ళి అర్ధరాత్రి దాటాక ఇంటికి వస్తే ఏంటి అర్థం? ఇంటికొచ్చి ఏం చేయమంటావే? నీతో గొడవ పడమంటావా నన్ను? ఓహో, ఇంటికి రావడానికి మీకు అంతలా ఇదవుతుందా? అంటే నేను దగ్గరికి రానివ్వడం లేదు అని మళ్ళీ మీ వేషాలు మొదలు పెట్టారా? నేను అక్కర్లేదు అని అనుకున్నారా? మౌని మాటలకి సుమిత్ కళ్ళు చిన్నవి చేసి ఏంటి మౌని అన్నాడు. అవును, నేను ఎలాగో మీకు దగ్గర అవ్వడం లేదు అని మీరు మీ పాత గర్ల్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నారు కదా, ఏ నిజం కాదా అంది మౌని కోపంగా. పిచ్చిగాని పట్టిందా ఏంటే నీకు? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? నేను అలా వెళ్తున్నానని అసలు నీకెవరు చెప్పారు? మీ వేషాలన్నీ నాకు ఒకరు చెప్పడం కాదు, ఊరంతా మొబైల్లో చక్కర్లు కొడుతున్నాయి అని సహనా సుమిత్ కలిసిన ఫోటోలన్నీ చూపిస్తుంది మౌని సుమిత్కి. ఏ దాంతో మీకు ఏ పని లేకపోతే ఎన్నిసార్లు దాన్ని ఎందుకు కలిశారు మీరు? దానితో మీకేం పని? అలాగే మీకు పాత గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా, ఏం పేరు? తన పేరు లాస్య. హా, తనని హత్తుకొని మరీ ముద్దులు పెడుతున్నారు కదా.
తన నుండి విడిపోవడానికి మీకు మనసు రావడం లేదా? అసలు మీకు పెళ్ళయింది, భార్య ఉంది అని గుర్తుందా మీకు? లేకపోతే నన్ను కూడా అలాగే బజార్ దాని కింద లెక్క కట్టేశారా అని అరిచింది మౌని. మౌని, ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడేశావు, ఆపేయ్ అన్నాడు సుమిత్. ఏ నేను మాట్లాడేవి అన్నీ నిజాలు కాదా? నిజాలు చెప్తే ఎందుకు కోపం వస్తుంది మీకు? చెప్పండి. నన్ను పెళ్లి చేసుకున్నాక అన్నీ మానేశాను అన్నారు, ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదు అన్నారు, మరి ఇదేంటి అంది మౌని. సరే అవన్నీ పక్కన పెట్టవే, నువ్వు చూసినవి విన్నవి అన్నీ పక్కన పెట్టి నీ మొగుడుపై నీకు నమ్మకం ఉందో లేదో అదొక్కటి చెప్పవే మౌని అన్నాడు సుమిత్. సుమిత్ అడిగిన మాటకి మొహం పక్కకి తిప్పుకుంది మౌని. అరే చెప్పవే. సరే నీకు ఈ ఫొటోస్ అన్నీ ఎవరో పంపించారు, ఓకే. నేను లాస్యని హగ్ చేసుకొని ఉండగా నువ్వు చూసావు, రైట్? అంతేనా? ఆ రోజు నువ్వు ఆఫీస్కి వచ్చావు కదా, అయినా రాలేదు అని చెప్పావు. ఆ హగ్లో నీకేం కనిపించింది? కామం కనిపించిందా లేకపోతే ఇంకేం కనిపించింది? అది నీకు ఎలా కనిపించినా నాకు మాత్రం జస్ట్ ఫ్రెండ్లీ హగ్నే, అంతే. నా మంచి కోరుకునే వ్యక్తుల్లో తను ఒకటి. కానీ తను చేసిన పని వల్ల తను మీకు నచ్చకపోవచ్చు. నా కోసం తన లైఫ్కి తన లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేయడానికి రెడీ అయ్యింది తను. తను నా హ్యాపీనెస్నే కోరుకుంటుంది తప్ప ఇలాంటి పనులు తను చేయదు. తను ఇక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది కాబట్టి లాస్ట్ టైం నన్ను కలవడానికి వచ్చింది, అంతే తప్ప నువ్వు ఆలోచిస్తున్నట్టు ఇప్పుడు మా మధ్య ఏది లేదు. నువ్వు మనం కళ్ళతో చూసేది కూడా ఒక్కోసారి నిజం కాకపోవచ్చు మౌని. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే నాకు అర్థమైంది ఏంటి అంటే ముందుగా నా పైన నీకు నమ్మకం లేదు, అంతేనా? ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.